Guntur జిల్లా కొత్తరెడ్డిపాలెంలో బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. గ్యాస్ గోడౌన్లో పనిచేసే నాగరాజే హత్య చేశాడంటున్నారు కుటుంబ సభ్యులు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆందోళన చేపట్టారు. రహదారిపైనే కూర్చుని నిరసనలకు దిగారు. నాగరాజును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు. వేరే ప్రాంతం నుంచి వచ్చి కొత్తరెడ్డిపాలెంలో ఉంటున్నాడు నాగరాజు. కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి బాలికను ఎత్తుకెళ్లాడని అనుమానిస్తున్నారు. నాగరాజు ఇంట్లోనే బాలిక మృతదేహం లభ్యమైంది.
ఒక బాలిక పేరు శైలజ, 13 ఇయర్స్, 7th class చదువుతున్న పాప. ఒక నాగరాజు అనే ఇంట్లో ఆమె చనిపోయి ఉంది. దానికి సంబంధించి నిన్న బంధువులు ఇచ్చినటువంటి రిపోర్టు మీద 302 IPC కింద, SC ST case కింద, కిడ్నాప్ కేసు కింద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ముద్దాయి, సస్పెక్టెడ్ ముద్దాయి నాగరాజు గురించి గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. నిన్న ఎఫ్ఐఆర్ 6:30కి ఎఫ్ఐఆర్ అయిన అవగానే ఆ టీమ్స్ కూడా అన్ని జిల్లాల్లో కూడా పంపించడం జరిగింది. రాత్రి Guntur టౌన్ లో అన్ని లాడ్జెస్ చెక్ చేస్తాం జరిగింది. అలాగే విజయవాడ సిటీలో కూడా లాడ్జెస్ చెకింగ్, తర్వాత ఆ బీట్ సిస్టమ్ లో ఉన్నటువంటి కంట్రోల్ నుంచి కూడా తెప్పిస్తాం జరిగింది.